తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల హామీల అమలులో పూర్తిగా విఫలమైందని బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి బుధవారం పెద్దపల్లిలో జరిగిన విలేకరుల సమావేశంలో వారు ఈ మేరకు మాట్లాడారు. మహిళా హామీలు నెరవేరలేదు. దాసరి మనోహర్ రెడ్డి మాట్లాడుతూ మహిళలకు రెండు వేల ఐదు వందలు ఆర్థిక సాయం, ఉచిత గ్యాస్ సిలిండర్లు, రెండు వందలు యూనిట్ల ఉచిత విద్యుత్ వంటి హామీలు అమలు కాలేదని విమర్శించారు. పాయింట్ నాలుగు సున్నా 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 పెన్షన్ హామీ నెరవేరలేదని, గత ప్రభుత్వం ఇచ్చిన రెండు వేలు కూడా రెండు నెలలుగా ఆలస్యమవుతోందని అన్నారు. మహిళా సంఘాల వేడుకలు ప్రజలను మోసం చేయడమేనని ఆయన ధ్వజమెత్తారు. రైతాంగం సమస్యలు, కాళేశ్వరం, రైతుబంధు నిధులు గత రెండు పంట కాలాలకు విడుదల కాలేదని దాసరి మనోహర్ రెడ్డి గుర్తు చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టు నుంచి నీటిని విడుదల చేయకపోవడాన్ని ఖండించిన ఆయన, రాజకీయ విరోధం కారణంగానే నీటిని విడుదల చేయడం లేదని ఆరోపించారు. వెంటనే కన్నెపల్లి లక్ష్మీ పంప్ హౌస్ను ప్రారంభించి సాగునీరు అందించాలని డిమాండ్ చేస్తూ సమస్యలు పరిష్కరించకపోతే రైతులు ఆందోళనలు చేపడతారని హెచ్చరించారు.
ప్రెస్ మిత్రులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు పెద్దపల్లి జిల్లాలో కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవ మంత్రివర్యుల పర్యటన ఏర్పాటు చేయడం జరిగింది. ముగ్గురు మంత్రివర్యులు, గౌరవ ఎమ్మెల్యేలందరూ కూడా స్థానికంగా ప్రజల కష్టాలు ఏందో ఆలోచించకుండా వారి సంబరాల కొరకే వారు మాట్లాడటం జరిగింది. వాళ్ళ మహిళా సం మహిళా సమాఖ్య సంబరాల సందర్భంగా మహిళలకు మేము చాలా చేస్తున్నామని చెప్పడం జరుగుతూ ఉంది. మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పి ఆనాడు ఎలక్షన్ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో విడుదల చేసి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుండి ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా ఒక్క మహిళా సోదరి మనకి ఇవ్వాలి. అట్లాగే గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నామని చెప్తా ఉన్నారు. మరి ఎంతమందికి ఎన్ని నెలలుగా గ్యాస్ సిలిండర్లకు మరి సబ్సిడీ ఇస్తున్నారో మరి ప్రభుత్వం విడుదల శ్వేతపత్రం విడుదల చేయాల్సిన అవసరం ఉంది. అట్లాగే రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ ఇస్తున్నామని చెప్తా ఉన్నారు. కానీ చాలామందికి అటువంటి సౌకర్యం లభించడం లేదు. తర్వాత కొద్ది మందికి మరి ఆర్టీసీ బస్సుల్లో హైర్ బస్సుల కొనుగోలు కావచ్చు, అక్కడో ఇక్కడో ఒక రైస్ మిల్లు ఏర్పాటు చేయటం కావచ్చు, తర్వాత మినీ విద్యుత్ ప్లాంట్, సోలార్ ప్లాంట్ ఏర్పాటు చేస్తాను అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇది కేవలం మభ్యపెట్టడానికి మాత్రమే చేసేటువంటి ఏర్పాట్లు. ఒకటి అర ఏర్పాటు చేసి మరి దాదాపు రెండు కోట్ల మంది మహిళలకు మరి మీరు ఇస్తున్నటువంటి సహాయం ఏందో తెలియాల్సిన అవసరం ఉంది. ఇవేవి లేకుండా మహిళా సంబరాలు, మహిళా సమాఖ్య సంబరాలు జరుపుతున్నామని చెప్పి ఇది కేవలం కంటి తుడుపు చర్యలు మాత్రమే చేపడుతూ ఇవాళ మా మహిళా సోదరిమణులు కూడా మీరు వారిని మోసం చేయటం జరుగుతూ ఉంది. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా ఏదైతే వాగ్దానం చేయటం జరిగిందో, ముఖ్యంగా ఆడబిడ్డలకు ఇచ్చేటువంటి ఆ ఇరవై ఐదు వందల రూపాయలు ఇవ్వాలి. మరి ఈ మహిళల్లో కూడా మరి వయసు పైబడిన మహిళలకు, సోదరిమణులకు పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. మరి ఆ మహిళా సోదరిమణులకు కూడా మరి నాలుగు వేల రూపాయలు ఇచ్చి వారిని కూడా సంతోషపెట్టాల్సిన అవసరం ఉంది. కానీ ఇప్పటి వరకు గవై రెండు వేల రూపాయలు కేసీఆర్ ప్రభుత్వంలో ఏవైతే వచ్చినాయో అవి మాత్రమే ఇవ్వటం జరుగుతూ ఉంది. దాంట్లో కూడా ఒక రెండు నెలలు మరి ఇవ్వలేదు. అట్లాగే మరి రైతులకు గౌరవ మంత్రివర్యులు సెలవు ఇవ్వటం జరిగింది, రైతు బంధు ఇచ్చినామని చెప్పి. మరి ఇప్పటి వరకు ఒక రెండు పంటలకు రైతు బంధు ఇవ్వకుండా మానేసిన సందర్భం ఉంది. మరి ఈరోజు మీరు ఏదైతే రైతు బంధు ఇచ్చినారో మరి సంతోషం, కానీ ఆ రెండు పంటలకు ఏవైతే గతంలో ఇవ్వాల్సిన రెండు పంటలకు ఇచ్చిన ఇవ్వాల్సినటువంటి ఆ రైతు బంధు కూడా ఇవ్వ ఇచ్చినట్టయితే, రైతు భరోసా ఇచ్చినట్టయితే నిజంగా మీరు రైతుల పట్ల ప్రేముండి ఇచ్చినట్టయితే, కానీ ఇది కేవలం ఈ సమయంలో మాత్రమే మీరు రైతు భరోసా ఇచ్చినట్టయితే ఇది కేవలం ఓట్ల కొరకు ఇచ్చినట్టే అని చెప్పి ప్రజలు అనుకోవటం జరుగుతూ ఉంది. మరి వాస్తవంగా మీరు రైతుల మీద ప్రేమ ఉన్నట్టయితే గతంలో ఇవ్వాల్సినటువంటి ఆ రెండు ఏవైతే మీరు ఇవ్వకుండా ఉన్నారో ఆ రెండు పంటలకు కూడా ఈ రైతు భరోసాను వెంటనే విడుదల చేయాలని చెప్పి మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే ఈరోజు రైతులకు మరి ఇప్పటికే రైతులందరూ కూడా మరి చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ నియోజకవర్గమే కాదు, ఎస్ఆర్ఎస్పి ఆయకట్టు ప్రాంతం రైతులందరూ
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎస్ఎన్ తెలుగు న్యూస్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.